ఈ రాష్ట్రంలో ఒక బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్ట్ ఈ రోజు చూస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక భారీ ఇన్సిడెంట్ ప్రభుత్వానికి నష్టం జరిగే ఒక ప్రక్రియ జరిగితే వెంటనే దాన్ని దారి కార్యక్రమం జరుగుతా ఉంది ఒక పక్క తుఫాన్ విపత్తు వల్ల రైతులు నష్టపోయారు రైతాంగం నష్టపోయారు ఇవన్నీ తర్వాత కాశీ బుగ్గ ఇన్సిడెంట్ నిన్న పది మంది చనిపోతే దాన్ని రూపు మార్చేదానికి ఈ రోజు జోగి రమేష్ అన్న గారిని అరెస్ట్ చేశారు అసలు ఈ కేసుకి సంబంధించిన నిందితులు ఎవరు మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు ఈ రోజు దాకా లేదు వాళ్ళని ఎవరిని ఈ రోజు దాకా అరెస్ట్ చేయాలి ఒక తప్పుడు కన్ఫెషన్ ప్రతి దానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫెషన్ రాయించడం దాని మీద అరెస్ట్ చేయటం ఇదే ప్రక్రియ జరుగుతా ఉంది ఈ రోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రజల్లో మళ్లీ వస్తా ఉంటే మేము పొరపాటు జరిగింది తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు ఈ రోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయామనేది ప్రజల్లో ఒక భావన ఉంది కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీల వల్ల కావచ్చు లేకపోతే దొంగ ప్రామిసుల వల్ల కావచ్చు మోసపోయామనే ఒక భయం ఉంది ఈ రోజు ఎన్ని కప్పిపుచ్చేదానికి ఈ రోజు ఎన్ని చేసేదానికి ఒక తీసుకురాటం ఈ రోజు ఆయన జోగి రమేష్ గారు ఉన్నారు మీరు సిబిఐ నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి చెప్తున్నాడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఇవ్వండి ఈ దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి సిబిఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి అలా కాకుండా ఈ రోజు కాశీబుగ్ లో జరిగిన ఇన్సిడెంట్ తొంభై సంవత్సరాల ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద కేసు కట్టడం జరిగింది ఇదే విధంగా ఎందుకు తిరుమలలో దేవస్థానంలో తొక్కిసలాట జరిగినప్పుడు ఆ ధర్మకర్త మీద లేకపోతే చైర్మన్ మీద ఎందుకు పెట్టలేదు సింహాచలంలో జరిగినప్పుడు మాత్రం అక్కడ ఎందుకు లేదు అంటే మీకు పెద్దోళ్ళకి ఒక న్యాయం సామాన్యుడికి ఒక న్యాయం ఏ విధంగా దారి మళ్ళీ ఇచ్చే పనులు ఏ విధంగా కక్ష సాధింపులు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు ఖచ్చితంగా మీరు ఎంత ఈ విధంగా పోతే తప్పకుండా వైఎస్ఆర్ శ్రీపీ శ్రేణుల కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా ఒకటే సమయం వస్తుంది తప్పకుండా ఎస్ టైం అయితే ఉంది మూడున్నర సంవత్సరం కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆ తగిన మూల్యం చెల్లించుకుంటారు ఎవరు కూడా దీనికి అతీతులు ఏం కాదు తప్పకుండా మీరు చేసిన పనులన్నీ కూడా తప్పకుండా బంతి గోడ కొట్టినట్టే వెనక్కి వస్తాయి తప్ప ఏమి కావని చెప్పిరో తెలియజేస్తాం జనహృదయ నేతకు జయంతి నివాళులు ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి పెద్దలను ఎంతగానో గౌరవించి ప్రజా సమస్యలను పరిష్కరించి మంచితనం మూర్తి భవించి అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమరెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు బంధుమిత్రులు మరియు అభిమానులు జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్ మా స్వగృహమునందు జరుగును కావున తెలియజేయడమైనది